హాయ్ అండి అందరికీ, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. పూరీలండి పొంగుతూ అది ఎలా వస్తాయో చూడండి. కర్రీ ముందు కర్రీ చేసుకుందామండి. ఆలుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు వేరుశనగ పప్పు కొంచెం, నువ్వులు కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం. తాలింపు పెట్టుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి తరుగు వేసుకుందామండి. అవి వేగేటప్పటికి ఆలు పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఒక టమోటా కూడాను. వేరుశనగపప్పు నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ పట్టుకున్నాను. కారం టేస్ట్కి తగినంత, సాల్టు. ఇప్పుడు అది కొంచెం ఉడికిన తర్వాత వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి paste, garam masala half table spoon, ఫైనల్గా కసూరి మెతి వేసుకున్నానండి. ఎప్పుడు చేసినా ఆశీర్వాద్ గోధుమ పిండే చేసి తీసుకుంటానండి. మెదింగా చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదండి, రెండు స్పూన్లు సాల్టు. అదంతా పిండికి పట్టించిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పైన ఒక స్పూను ఇలా వేసుకుని కలుపుకోవటం వల్ల పిండి చాలా పొంగుతూ మెదింగా చాలా బాగుంటాయండి. పూరి బాగా మందంగా చేసుకోకూడదండి, కొంచెం పలచగా చేసుకుంటేనే బాగుంటాయండి పూరి. నేనైతే ఆయిల్ రాసుకుని చేసుకుంటానండి, పిండి వేయను. చాలా మెత్తగా మెదింగా చాలా టేస్టీగా ఉన్నాయండి పూరి. కర్రీ కూడా చాలా బాగుంది. వేసిన పప్పు నువ్వులు పేస్ట్ వేసుకోవటం వలన గ్రేవీతో చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. పూరి కలర్ వస్తే బాగుంటాయండి.
బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ బాగుంటాయండి టిఫిను. టిఫిన్ ఎప్పుడైనా చేసుకోవచ్చు.